కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూలా కర్తవ్యం దైవమాహ్నికम्. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంతా త్రైలోక్యం మంగళం కురు.
రైతులందరికీ నమస్కారం. నా పేరు దొరసాం నాయుడు. మాది కొండ కింద చౌడేపల్లి గ్రామం, మదనపల్లి మండలం. నేను గత కొన్నేళ్లుగా టమాటా వ్యవసాయం సాగు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఎప్పుడూ కూడా మేము బయట షాపులకు వెళ్ళి మందులు తీసుకురావడము, అవన్నీ కూడా కొట్టినా కానీ మాకు ఆశించిన మొత్తంలో దిగుబడి రాకపోవడం జరుగుతూ ఉంది. దీంతో మా తోటి రైతులు మా గ్రోమోర్కి వెళ్తే మంచి మందులు వస్తాయని సలహాలు ఇచ్చినారు. దానికోసం మేము ఫస్ట్ గ్రోమోర్ని ఆశ్రయిస్తే వాళ్ళు మా పంటకు వచ్చి భూసార పరీక్షలు నిర్వహించడం జరిగింది. దాంతో టమాటాకి ఏమి ఎరువులు ఎప్పుడెప్పుడు వేయాలనో ఆ ఎరువులన్నీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మేము కూడా ఆ ఎరువులను వేయడం ద్వారా మల్చింగ్ షీటు, నాణ్యమైన మల్చింగ్ షీట్ వేయడం ద్వారా మంచి నాణ్యమైన పంట వచ్చింది. అంతటితో గ్రోమోర్ వాళ్ళు మమ్మల్ని వదిలేయలేదు. ప్రతిసారి మూడు రోజులకో నాలుగు రోజులకో ఒకసారి రావడము, ఆ పంటలో ఏమున్నాయి తెగుళ్ళు పురుగులు చూడడం జరిగింది. దీంతో మా పంటకు ఏం తెగుళ్ళు ఉన్నాయో అవే మందులు ఇవ్వడము, ఏ పురుగు దోమ ఉందో అవే ఇవ్వడం వల్ల మాకు మొత్తం మీద ఖర్చు తగ్గి పంట బాగా నాణ్యంగా రావడం జరిగింది. దీనికి తోడు డ్రిప్ ఎరువులు కూడా అన్నీ వదిలి మాకు డబ్బులు ఖర్చు వేస్ట్ కాకుండా టోలిబ్రో అనేది వాడటం వల్ల ఈ టోలిబ్రో టమాటాకు స్పెషల్గా పూత దశ వరకు ఒకటి, పూత దశ తర్వాత ఇంకొకటి ఇవ్వడం జరిగింది. దీంతో కూడా డ్రిప్ ఎరువుల్లో కూడా మాకు ఖర్చు తగ్గడము, మొత్తం మీద పంట మా ఖర్చులో దాదాపుగా ఒక యాభై శాతం వరకు కూడా గ్రోమోర్కు పోవడం వల్ల ఖర్చు తగ్గింది. దీనికి తోడు టమాటా రేటు కూడా ఆశాజనకంగా ఉండడంతో మార్కెట్లో మంచి టాప్ రేటు పోవడం మా కాయలు, అదేవిధంగా మంచి ఆదాయం రావడం జరిగింది. కాబట్టి తోటి రైతులంతా కూడా మన గ్రోమోర్కి వెళ్ళి నాణ్యమైన పంట, అధిక దిగుబడి పొందగలరు. అదేవిధంగా మీరు ఖర్చు కూడా తగ్గించుకోవచ్చు. అందరికీ నా ధన్యవాదాలు.
ఆకాశం తాకేలా వడగాలై ఈ నేల అందించే ఆహ్వానం ప్రేమంటే, ఆరాటం తీరేలా బదులిచ్చే గగనంలా వినిపించే తడిగానం ప్రేమంటే.
అణు అణువును మీటే మమతల మౌనం, పద పదమంటే నిలవదు ప్రాణం, ఆ పరుగే ప్రణయానికి శ్రీకారం. దాహంలో మునిగిన చివురుకు చల్లని తన చెయ్యి అందించి స్నేహంతో మొలకెత్తించే చినుకే ప్రేమంటే. మేఘంలో నిద్దురపోయిన రంగులు అన్నీ రప్పించి మాగాణి ముంగిట పెట్టే ముగ్గే ప్రేమంటే. ప్రాణం ఎప్పుడు మొదలైందో తెలుపగల తేదీ ఏదో గుర్తించేందుకు వీలుందా? ప్రణయం ఎవరి హృదయంలో ఎప్పుడు ఉదయిస్తుందో గమనించే సమయం ఉంటుందా?
రైతు గురించి ఒక గ్రోమోర్ మహాకవి ఇలా అన్నాడు.
కష్టం వచ్చినా నష్టం వచ్చినా, ప్రకృతి కనికరించినా పగపట్టినా, అప్పు దొరికినా దొరకకపోయినా, ఆడబిడ్డ బొట్టు కూడా తాకట్టు పెట్టి అందరికీ అన్నం పెట్టి తాను మాత్రం గంజి తాగి ఆరు కాలాలు శ్రమించి తనలో శక్తి క్షీణించిన నేలను తల్లిగా, మొక్కను దైవంగా భావించి నిరంతరం కృషించే కష్టజీవేరా రైతంటే.
మన పాదం సరిగ్గా పడినా ప్రమాదం ఏ పక్కనో పొంచి ఉండొచ్చు. మన ప్రయాణం మన వాళ్ల కోసమే అయినా మజిలీ మధ్యలోనే మారిపోవచ్చు. మీ కుటుంబం కార్చే కన్నీళ్లు మీరు రారనే వేదన తీర్చవు, మీరు లేరనే లోటును పూడ్చవు. రోడ్డు ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీ ప్రయాణం తాలూకు గమ్యం మీ ఇల్లే కావాలి, వేరేది కాకూడదని ఆశిస్తున్నాము.